ఉక్కు సంకల్పం కలిగిన యువకులను నాకిస్తే ఈ దేశానికి నేను ఒక గొప్ప పురోగతిని నేను కల్పిస్తా అని అన్న ఒకే ఒక మహానుభావుడు స్వామి వివేకానంద. ఈరోజు స్వామి వివేకానందుడి ఆ, ఆ, జన్మదినాన్ని నూట అరవై ఒక్క జయంతి జయంతిని మన సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ మహబూబాబాద్లో జరుపుకోవడం ఒక యువ ఆ, యువతగా నాకు కూడా ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే ఈరోజు యువకులు ప్రతి పనిలో ముందుండాలి, అన్ని రంగాల్లో ముందుండాలి అని ఒకప్పుడు యువత కోసమే పనిచేసిన స్వామి వివేకానందుడి కోసము ఈ రోజు మనమందరము ఈ రోజు ఉండడము చాలా గొప్ప గర్వకారణం. ఇలాగే నేను ఇంకో విషయం చెప్తాను. నవ యువత ఏదైనా చేతిలో ఏది- ఏదైనా రాజ రాజకీయం రావాలన్నా, రాజ్యాల్లో ఎలానన్నా ఎవరి చేతిలో ఉంటుంది? నవ యువతలో చేతిలో ఉంటుంది. అలాంటి యువత ఈ రోజులలో టెక్నిక్ టెక్నాలజీ చాలా పెరిగిపోయింది, కానీ మానసికంగా చాలా మనోవేదనకు గురవుతూ తప్పుదారులు తప్పుదారులు పడుతున్నారు. అలాంటి యువతను వీళ్ళని నా- వివేకానందుడిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ చరిత్రను తెలుసుకొని ఈ రోజు మనము ఈ రోజు ఈ జయంతిగా ఉత్సవాలను ఎందుకు జరుపుకుంటున్నామంటే తను ఒక పోరాట యువకుడు, యువత కోసం పోరాడిన వాడు. మరి యువత కోసం ఎందుకు పోరాడిండు మరి అని తెలుసుకున్న ఆ, తరుణంలోనే మనం కూడా యువకులం ఏం చేయగలుగుతున్నాం మన సొసైటీకి అని తెలుసుకోగలుగుతాము. అలాంటి యువత ఈ రోజులలో సాంకేతికంగా ఈరో టెక్నికల్ గా ఎంతో పురోగ ఆ, పురోగభివృద్ధి జరిగిన మానసికంగా గాని ఇంకొక కృంగిపోతున్నారు, తప్పుదోవ పడుతున్నారు. అలా కాకుండా మంచి మంచి మార్గాన్ని ఎంచుకోవాలని ఇలాంటి గొప్ప వాళ్ళు, అంటే తను థర్టీ ఫోర్ ఇయర్స్ కే చనిపోవడం జరిగింది. ఎన్ని రోజులు బ్రతికామన్నది కాదు, ఎంత గొప్పగా బ్రతికామన్నది మనం ఇలాంటి గొప్ప వారి వల్ల ద్వారానే నేర్చుకోవాలి. నవయువత ముఖ్యంగా ఏదైనా దేశ పురోగతి అనేది మన యువకుల్లో చేతిలోనే ఉంది. ఒకటి మంచి చేయాలన్నా మంచి జరుగుతుందన్నా చెడు జరుగుతుందన్నా, కానీ చెడును త్యజించి మంచి కోసం పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆ, స్వామి వివేకానందుడి జన్మదిన శుభాకాంక్షలు.